అవ్యక్తాత్ మహత్, అవ్యక్తం నుండి మహత్ పుట్టింది. మహాపూజాయ. ఇప్పుడు ఇది రివర్స్ గేర్లా ఉంటుంది. ఎదగాలంటే ఎట్లా చేయాలి? మహాపూజ, గౌరవించి ఎదగాలి. అవ్యక్తం అనేటటువంటి తనకు స్వరూపం కాదు. వ్యక్తం కాకపోవటం అంటే, వ్యక్తం కావటం అంటే ఎట్లా ఉంటుంది? అది నాకు వ్యక్తం కావాలి అనే మాట అబద్ధం. వ్యక్తం కావటం అంటే తనకు తనలోంచి వ్యక్తం కావటం. పాఠం చదువుకున్నాడు, జ్ఞాపకం రావటం లేదు అంటే ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది జ్ఞాపకం? పుస్తకంలో నుంచి వస్తుందా, తన లోపల నుంచి వస్తుందా? తనలో నుంచి వస్తుంది. అట్లాగే వ్యక్తం కావటం లేదు అని అంటే తనకు వ్యక్తం కావటం. కనుక అవ్యక్తము వ్యక్తం కావటం అంటే దాన్ని ఎప్పుడవుతుంది, ఎప్పుడు వ్యక్తం అవుతుందంటే దాన్ని పూజిస్తే. ఎదగడం అనేది తనకు వ్యక్తం కావట్లేదు, దాన్ని పూజించాలి. ఎట్లా పూజించాలి అంటే నాకు కావాలి, ఈశ్వరుణ్ణి ప్రార్థించాలి. ఏమని ప్రార్థించాలి? అవి ఇవి ఇవి అని కాదు, నాకు ఈ ఈ శక్తిని ప్రసాదించు అని ప్రార్థిస్తే అప్పుడు దాన్ని తాను గౌరవించిన వాడు అవుతాడు. అందుకోపోయినా గౌరవించాలండి. తనకు తాను ఒదిగి ఉండకపోతే తను ఎక్కడా పనికిరాడు. తనకే పనికిరాడు, ఇంకెక్కడ పనికి వస్తాడు? ఎందుకు పనికిరాడంటే తనకు తనకు పనికిరాని వాడు తనకు పనికిరానట్లే అవతల ప్రవర్తిస్తాడు. అక్కడ కూడా తను పనికి రాకుండా పోతాడు. దుడుకువాడు ఏం చేస్తాడు? దుడుకుగా పనిచేస్తాడు. తన దగ్గర దుడుకు ఉంది కనుక అక్కడ దుడుకుగా పనిచేస్తే, దుడుకుగా పనిచేసినందువల్ల అది చెడి ఊరుకుంటుంది, తనకు పనికి రాకుండా పోయింది. ఎందువల్ల? తన దుడుకు వల్ల. తన దుడుకు తీసేస్తే అక్కడ పని పనిచేస్తే అప్పుడు తన దుడుకు లేకుండా పనిచేస్తాడు కనుక అది తనకు సమన్వయం అవుతుంది. తెలియటంలే. యథా ఆత్మ తథా సర్వం. తనకు తన స్వరూపము తన నిరంతర ప్రవర్తన, నిరంతరం ఒకటే స్వరూపం, నిరంతరము ఒకటే స్వరూపం కానీ వేరే స్వరూపం కాదు. నిరంతరం నిరంతరం కూడా ప్రవర్తన ప్రాప్తి, ప్రవర్తన ప్రాప్తి ఎరుక, ప్రవర్తన ప్రాప్తి ఎరుక. తనకు తను ప్రవర్తించాలి, ప్రవర్తించిన దాని ప్రాప్తం అయ్యేట్టుగా సరిగా సమన్వయంగా తీసుకోవాలి. దాని యందు తాను ఎరుక పెట్టుకుని అట్లయే ప్రవర్తించుకుంటూ కాలం గడపాలి. ఈ తనకు నియామకం, ఈ తనకు ఎదుగుదల, ఎదుగుట బ్రహ్మ బ్రహ్మలక్షణం. కనుక ఇది గుర్తించి అవ్యక్తము అనేటటువంటి దాన్ని తాను గౌరవిస్తే ఏం చేస్తాడు? ఎట్లా గౌరవించాలి? అది నువ్వు నాకు అడ్డం వస్తున్నావు, ఇది కూడా గౌరవించడం, పూజించడం. లేకపోతే నిర్లక్ష్యాన్ని, అవ్యక్త స్వరూపాన్ని నిర్లక్ష్యం చేశాడు. చేస్తే ఆవిడ తన నెత్తి మీద కూర్చుంటుంది. ఆ పాట చెప్పడం, వ్యక్త స్వరూపాన్ని ఎట్లా గౌరవించాలో అవ్యక్త స్వరూపాన్ని కూడా ఎట్లా.